భావితరాల భవిష్యత్తు విద్యార్థులదేనని, వారు ఎంత చేసినా తక్కువేనని మునుగోడు MLA Rajagopal Reddy అన్నారు. ట్రినిటీ విద్యా సంస్థల సౌజన్యంతో చౌటుప్పల్ పట్టణంలో మల్లఖంబ్ రాష్ట్ర స్థాయి ఛాంపియన్షిప్ క్రీడల ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా విద్యార్థులు సెల్ ఫోన్లకు దూరంగా ఉండండి, క్రీడలకు దగ్గరగా ఉండాలని సూచించారు. ప్రభుత్వ బడులను అభివృద్ధి చేయాల్సినటువంటి బాధ్యత మన ప్రభుత్వాలపైన ఉందని ఆయన హితవు పలికారు.
కొంచెం డెవలప్ అయినా సరే ఇక్కడ చాలా చేసుకోవాల్సి ఉంది. ముఖ్యంగా ప్రైవేట్ పాఠశాలలు పర్వాలేదు అధ్యక్ష, కానీ ప్రభుత్వ పాఠశాలల పరిస్థితి అయితే చాలా ఘోరంగా ఉంది. కరెక్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోవడం వల్ల ప్రభుత్వ పాఠశాల స్ట్రెంత్ కూడా పడిపోతుంది. వారు ఎటువంటి రకమైన ఎంకరేజ్మెంట్ లేకపోవడం వల్ల పిల్లలు కూడా బలహీనంగా వీక్ కనబడుతున్నారు. గవర్నమెంట్ తప్పకుండా ఈ విద్య అనేది ఎటువంటిదంటే మన ప్రభుత్వం మొట్టమొదటిగా వాళ్ళ బడ్జెట్ లో అత్యధికంగా కేటాయించేది విద్య గురించి. కానీ దురదృష్టవశాత్తు గత ప్రభుత్వాలు కావచ్చు, గత కొన్ని ఏళ్ళుగా ఎందుకో మన గవర్నమెంట్ దీని ఇంపార్టెన్స్ ని గుర్తించలేదు. చిన్నప్పుడు మేము చదువుకున్న స్కూల్ ఎట్టున్నాయో ఇప్పుడు కూడా పల్లెటూళ్ళ స్కూల్ పరిస్థితి అట్లే ఉంది. క్లాస్ రూములు బాగా ఉండవు, కాంపౌండ్ వాళ్ళు, ఫర్నిచర్ ఏమి ఉండదు. చాలా బాధాకరం. అసలు మనం మొత్తం ఇన్వెస్ట్మెంట్ మన ఆస్తి, భవిష్యత్తు ఆస్తి మన పిల్లలు. మనకు వాళ్ళే మనకు ఈ ప్రాంతానికి, రాష్ట్రానికి, దేశానికి సేవ చేయాలన్నా, పేరు తీసుకురావాలన్నా, ప్రపంచవ్యాప్తంగా భారతదేశం ఒక గొప్ప దేశంగా.